హాయ్ హలో ఎవ్రీవన్, ఈ రోజైతే బెండకాయ ఫ్రై తయారు చేసుకునే విధానం చూసేద్దాం. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, టేస్ట్ లుక్ అన్నీ కూడా అదురుస్తుంది అనమాట. తయారు చేసుకునే విధానం అయితే చూసేద్దాం ఒకసారి. చాలా సింపుల్ అండ్ సింపుల్ మెథడ్లో చెప్తాను, టేస్ట్ మాత్రం సూపర్ అనమాట. లైక్ అయితే ఇచ్చేసేయండి, ఫస్ట్ లైక్ చాలా ఇంపార్టెంట్. మీ లైక్ వల్ల అందరికీ రీచ్ అయ్యే చాయిస్ ఉంటుంది. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయితే ఇచ్చేయండి. 2 స్పూన్లు ఆయిల్ వేసి జీడిపప్పు అయితే వేసానండి. జీడిపప్పు అయితే మనకు కొంచెం కలర్ అయితే మారేంత వరకు వేపేసుకొని తీసి పక్కన పెట్టేద్దాం. అదే ఆయిల్ అండి, మళ్ళీ ఆయిల్ అయితే యాడ్ చేయను. జీడిపప్పు ఎప్పుడు కూడా మనకి దేనిలో వేసుకున్నప్పుడు అండి ఫ్రై డైరెక్ట్గా తాలింపులు వేసేసుకుంటే అవి తినేటప్పుడు మెత్తగా అయిపోతాయి, టేస్ట్ అంతగా ఉండవు అనమాట. ఎప్పుడు ఏ ఉప్మాలో వేసినా ఎందులో వేసినా కానీ మనకి ఫ్రై చేసి ముందు పక్కన పెట్టేసామంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. తయారు చేసుకునే విధానంతో పాటు తినడానికి ఎంత టేస్ట్ ఉంటుంది అనేది ముఖ్యమండి. ఏం చేసుకున్నా కానీ మనం చేసుకున్నామా తినేసామా అని కాదు, టేస్ట్ కూడా బాగుండాలి. అప్పుడే కదా నచ్చుతుంది మనసుకి, పూర్తిగా తినడానికి అయితే బాగుంటుంది. జీడిపప్పు అయితే తీసి పక్కన పెట్టేశాను. ఎల్లుల్లిపాయలు అయితే యాడ్ చేసేద్దామండి. అవి కచ్చాపిచ్చా కొట్టేసి, ఎప్పుడు పొట్టు తీయని ఎల్లుల్లిపాయలు ఎందుకో తెలుసా అండి, మనకి పొట్టు తీసేస్తే ఏగిపోయిన తర్వాత కొంచెం సేదు వస్తుంది. పొట్టు కచ్చాపిచ్చా కొట్టేసి పొట్టు తీసి చూడండి, పొట్టు మాడుతుంది కానీ లోపల ఎల్లుల్లిపాయ కుక్ అయిపోయి ఉంటుంది, మాడదు అస్సలు. టేస్ట్ తినడానికి చాలా బాగుంటుంది ఎల్లుల్లిపాయలు. అప్పుడు ఎండుమిర్చి చేశాను. ఇంకొకటి ఒకటి ఇంగ్రీడియంట్స్ అక్కడ పెట్టినవి అన్నీ చూసారు కదా, ఒకటి ఒకటి ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసేసుకుందాం. పోపులు అయితే కొంచెం మినప్పప్పు, కొంచెం పచ్చెనపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కరివేపాకు కావాలండి. కరివేపాకు అయితే తీసుకొచ్చేసాను. నేనైతే పక్కనే గార్డెన్ ఉంది నాకైతే, ఫ్రెష్గా అయితే అప్పటికప్పుడు తీసేసుకుంటాను కరివేపాకు కూడా. యాక్చువల్గా కరివేపాకు కూడా ఇంకా లాస్ట్లో వేసుకోవచ్చు, బట్ లాస్ట్లో వేసుకునే కంటే ముందు ఫస్ట్ వేస్తాను నేను. కొంచెం బెండకాయలు కూడా యాడ్ చేస్తాను అనమాట. మనకి ఐలోనే పెట్టాలండి, స్కిప్ చేయకుండా చూస్తేనే తయారు చేసుకునే విధానం తెలుస్తుంది. అన్నీ యాడ్ చేసేయలేదు, అన్నీ లాస్ట్లో యాడ్ చేసి ఉంటాయి, ఫస్ట్లో యాడ్ చేసి ఉంటాయి, అన్నీ ఒకేసారి యాడ్ చేసాను. మనకి ఐలో పెట్టుకొని అయితే బాగా వేపేసుకుందాం. మూత పెట్టకూడదు బెండకాయ ఫ్రైకి. ఎప్పుడన్నా మూత పెట్టినా సిమ్లో పెట్టినా మనకి జిగురులాగా వస్తుందండి. జిగురులా రాకుండా ఐలో సిమ్లో పెట్టకూడదు, మూత పెట్టకూడదండి. సాల్ట్ కూడా ముందు వేయకూడదు. సాల్ట్ ఎప్పుడు వేస్తానో మీరు అయితే స్కిప్ చేయకుండా చూస్తే తెలుస్తుంది, అస్సలు జిగురులా ఉండదండి. చాలామంది జిగురులా వస్తుంది, బెండకాయ ముక్కలు ఇడిపోతూ ఉంటాయి అన్నమాట. అలా కాకుండా పర్ఫెక్ట్గా బెండకాయ ముక్కలు కుక్ అయ్యి ప్లస్ పర్ఫెక్ట్గా ఉండాలంటే నేను చెప్పే విధానం చూసి అలాగే చేసేయండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చాలా తక్కువ పల్లీలన్నా మనకి జీడిపప్పు లేకుండా పల్లీలు వేసుకుంటాం కదా, అది స్కిప్ చేసిన పర్లేదు. పల్లీలన్నా సేమ్ అదే మెథడ్లో అనమాట. పల్లీలు వేపేసి పక్కన తీసేయాలండి. పల్లీలు డైరెక్ట్గా యాడ్ చేయకూడదు. యాడ్ చేసేస్తే పల్లీలన్నా జీడిపప్పులాగే మెత్తగా అయిపోతాయి, చెప్పాను కదా.
హైలో పెట్టానండి. హైలో పెట్టి మనం కలుపుతూ ఉండాలి. నేను స్పీడ్ మోషన్లో పెట్టినా మీకు తెలియదని కొంచెం స్లో మోషన్లో అయితే చూపిస్తున్నాను. హైలోనే పెట్టేసి కలిపియాలి. ఆయిల్ చాలా తక్కువ వేసాను చూసారు కదా, ఎక్కడ ఒక్క డ్రాప్ కూడా లేదు చూసారా. ఆయిల్ చాలా 2 స్పూన్లు అంటే 2 స్పూన్లు వేసాను, బట్ అయినా కానీ మాడకుండా ఫ్రై అవుతుంది. ఇదేనండి, ఇలా చేసుకుంటే మనం కుకింగ్ చేసేటప్పుడు కొంచెం ఆయిల్ తగ్గుతుంది, ప్లస్ ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా ఉంటుంది. ఏమంటారు మీరైతే? కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకు. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకైతే తెలుస్తుంది అనమాట. ఫైనల్గా చూసారా దగ్గరికి అయితే అయిపోయింది. అప్పుడే సగం వరకు కుక్ అయిపోయింది కదా. సాల్ట్ అయితే ఇప్పుడు వేయకూడదండి, లాస్ట్లో యాడ్ చేస్తాను. సాల్ట్ అయితే ఇప్పుడు అస్సలు వేయకూడదు. నెమ్మదిగా అయితే కలుపుకోక్కర్లేదండి, ఫాస్ట్ కలుపుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. బట్ ఏంటంటే సాల్ట్ సిమ్లో ఎప్పుడైతే పెట్టామో అప్పుడు జిగురు వచ్చేసి బెండకాయ అయితే విడిపోతుంది, కుక్ అవ్వకుండా లేద్ది. ఈ రెండు చేయకుండా మీరు ఎంత ఫాస్ట్ తిప్పండి, ఏదంటే చేయండి, ఏమీ కాదు. బెండకాయ ముక్క అస్సలు విడిపోకుండా వచ్చేస్తుంది అనమాట. అలానే ఉండి కుక్ చాలా బాగా కుక్ అవుతుందండి. ఎంత బాగుంటుందో అసలు చూసారా, ఎంతో టేస్టీ బెండకాయ ఫ్రై అండి. నిజంగా ఆరోగ్యానికి ఆరోగ్యం, పిల్లలకి చాలా మంచిదండి. పెద్దవాళ్ళకన్నా పిల్లలకన్నా జ్ఞాపక శక్తిని ఎక్కువ పెంచుతుంది ఈ బెండకాయ అయితే మాత్రం అండి. చదువుకుంటే పిల్లలకి రెగ్యులర్గా పెట్టినా కానీ చాలా మంచిదన్నమాట బెండకాయ. ఇది పథ్యం కూడా కదా, బెండకాయ ఫ్రై పచ్చని తినే వాళ్ళు కూడా బెండకాయ ఫ్రై తోటే తింటారు కదా ఆపరేషన్ అయినప్పుడు, దానికి కూడా యాజ్ it is అనమాట. కాకపోతే ఇందులో శనగపప్పు ఒక్కటే వేయకూడదు, పచ్చని చేసేవాళ్ళు అంతేనండి, ఉన్నాయన్నీ వేసుకోవచ్చు. చాలా సింపుల్ మెథడ్లో బెండకాయ ఫ్రై అయితే తయారైపోయింది. నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్లో సాల్ట్ వేసాను చూసారు కదా, సాల్ట్ అండ్ కొంచెం గరం మసాలా, అర స్పూను, చిన్న ఐస్ క్రీమ్ స్పూన్, అంతేనండి. చూసారా, ఒక లైక్ ఇచ్చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. వెళ్తూ వెళ్తూ కామెంట్ చేసేసేయండి, మీకు ఎట్లా కుదిరింది అన్నది కంపల్సరీ చెప్పండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.